మేము కట్టె పుల్లలతోనే వండుకుంటాం అని మహిళలు ఈ రోజున 4 రోజుల నుంచి కూడా గొంతెత్తి అరుస్తున్నారు. మీరు ఒకేసారి పిడుగులాంటి వార్త మహిళల నెత్తిన మీద వేశారు. 50 రూపాయలు, 5 రూపాయలు కాదు, 10 రూపాయలు కాదు. గతంలో మీరు ఏం చేశారు? మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి కానుకగా గ్యాస్ ధరలు తగ్గిస్తామని చెప్పి ఆనాడు మా మహిళల్ని సంతోషపరిచినట్టుగా కొంచెం ధర తగ్గించారు. ఇవాళ మీరేం చేశారు? ఒకేసారి 50 రూపాయలు పెంచడం అంటే మాటలు కాదు, 5 రూపాయలు కాదు, 10 రూపాయలు కాదు. సబ్సిడీ తీసేశారు, ఏమీ లేదు. నిత్యావసర వస్తువులు పెరిగిపోతున్నాయి. ఇవాళ గ్యాస్ నిత్యావసర వస్తువు అయిపోయింది. గ్యాస్ లేనిదే ఏమీ లేదు. అలాంటి గ్యాస్ మీద మీరు ఆదాయ వనరులు చేసుకునేందుకు చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడుతూ వాళ్ళ అడుగులకి మడుగులెత్తుతూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరన్నా ప్రశ్నించాడంటే ఆయన పదవి ఊడిపోద్దని భయం. పవన్ కళ్యాణ్ గారు అయితే బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి తల వంచి మాట్లాడుతున్నాడు. అంతే తప్ప మా రాష్ట్రంలో మేము గ్యాస్ పెంచలేము, అవసరమైతే ఆ సబ్సిడీని మేమే బనాయిస్తామని ఎవరూ కూడా ప్రకటన చేయటం లేదు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, అలాగే ఇప్పుడు చెప్పినట్టుగా మహిళా సమాఖ్య వాళ్ళు అద్దెళ్లలో పొల్లలో అడ్డుకొని ఎవరు కాబట్టి ఇక నుంచి వసారాలను వరండాలను రోడ్డు మీదే ఈ పొల్లలతో గ్యాస్ వెలిగించుకుంటాం. మీరు వెంటనే గ్యాస్ ధరలు తగ్గించకపోతే నగర మహిళా సమాఖ్య ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్ మహిళా సమాఖ్యగా, భారత కమ్యూనిస్టు పార్టీగా ప్రజలను తీసుకుని ఉవ్వెత్తున పోరాటం చేస్తామని చెప్పేసి ఈ రోజున సిపిఐ పార్టీగా కానీ మహిళా సమాఖ్య కానీ ఇక్కడ వంట వార్పు కార్యక్రమం పెట్టాము.
గ్యాస్ ధరలు ఒకేసారి 50 రూపాయలు పెంచడం జరిగింది. ఒకవైపు క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతుంటే వీళ్ళేమో గ్యాస్ ధరలు ఎక్కువ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఎన్నికల ముందు మాత్రం మీ అన్ని హామీలు ఇస్తారు, దానిలో భాగంగానే పెంచిన ధరలు తగ్గిస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. కానీ ఏ ఒక్క ధర కూడా తగ్గించే పరిస్థితి లేదు. ఒకవైపు చూస్తే నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆకాశాన్ని అంటిన పరిస్థితి. నిన్నగాక మొన్న చూస్తే పాల ధరలు కూడా 2 రూపాయలు పెంచే పరిస్థితి. పేద ప్రజలు ఉపయోగించుకునే ఇవన్నీ కూడా ఇలా ధరలు పెరిగిపోతుంటే ఏం చేయాలని చెప్పేసి మహిళా సమైక్య మేము అడుగుతున్నాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు ఇచ్చిన హామీలు మహిళలకి ఉద్ధరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి నిత్యావసర వస్తువుల్లో ఒక భాగం గ్యాస్ లేకపోతే ఏది చేయలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నాం. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు గ్యాస్ లేక పొయ్యి పెట్టి వంట చేసే పరిస్థితి. కానీ ఆ పొయ్యి పెట్టాలన్నా ఇప్పుడు అద్దెకున్న ఇళ్లలో ఆ పొయ్యిలు కూడా పెట్టలేని పరిస్థితి. ఎందుకంటే అద్దెకున్న వాళ్ళు పొలాలు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి గొడవ చేసే పరిస్థితి. కనుక మీరు ఒకేసారి 50 రూపాయలు పెంచి గతంలో చూస్తే 1200 చేసిన పరిస్థితి నుండి ఈరోజు 875.